పోయేదేనా?
3600.
వాయిస్ ఇద్దాం ఒకటి. అది ఫోటో తీసి ఇది ఒకటి తిరిగినట్లుంటాయి కదా దీన్ని.
3600 3600. దీని ఎక్కండి. 14,000 కదా, 14,000.
ఈ నీళ్లు బాగా తీవ్రత కూడా ఉంది. ఎందుకంటే దీనివల్ల రామ్జల్ అనేటువంటి దాన్ని కూడా పూర్తిగా దాన్ని సక్రమంగా చేయలేకపోవడం వల్ల ఇంతకుముందు ఉన్నటువంటి కమిషనర్ కానీ తర్వాత ప్రజాప్రతినిధులు కూడా దాన్ని పట్టించుకోలేకపోవడం వల్ల అది కూడా దాని నుంచి నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ మధ్యకాలంలోనే దాన్ని కూడా ఈ వర్షకాలంలోన ఈ 2004 2005లోన దాన్ని కూడా పూర్తిగా నింపడం జరిగింది. అయితే ఇక్కడ కూడా ఈ లీక్ అవడము, తర్వాత వాటికి ఉన్నటువంటి సిమెంట్ బెడ్ పూర్తిగా ట్యాంక్ దాకా జారిపోవడం వల్ల చాలా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి ఉంది. దాదాపుగా ఇప్పుడు దీన్ని వర్క్ చేయడానికి కోసము కోటి 15 లక్షల రూపాయలు మరి ఇప్పటికే కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. దాన్ని వర్క్ అయితే జరుగుతుంది. అయితే దీన్ని నాణ్యతగా చేస్తేనే రేపు రాబోయే కాలంలో దీనికి ఉపయోగకరంగా ఉంటుంది. కానీ నాణ్యత లేకున్నటువంటి వర్క్ చేస్తే మాత్రం చాలా ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడికే డిఈ చలపతి కానీ అట్లాగే రాజశేఖర్ డిఈ కూడా ఇక్కడికే ఉన్నారు. అయితే ఒక రకంగా వర్క్ అయితే కొంత స్పీడప్, ఇప్పటికే ట్యాంక్ అయితే ఖాళీ అయింది, ఎస్ఐ ట్యాంక్ ఖాళీ అయింది. దీన్ని రాబోయే కాలంలో సమ్మర్ వస్తుంది కాబట్టి ఈ సమ్మర్ కల్లా పూర్తిగా దీన్ని చేసి పట్టణ ప్రజలకు నీటి సౌకర్యము అందరికీ కల్పించాలని, లేకుంటే.